ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరణించారు. ఆ రాత్రి గడిచిపోయింది. ఉదయం తెల్లవారుజామున ఫజర్ అజాన్ ఇవ్వాలి. అజాన్ ఇవ్వడానికి బిలాల్ రదియల్లాహు అన్హు వారు వచ్చారు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అష్హదు అల్లా ఇలాహా ఇల్లల్లాహ్, అష్హదు అన్న ముహమ్మద్ అనే కాడ ఆయనకి మతిపోయింది. అజాన్ ఇవ్వలేకపోయారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పేరు పలకటానికి దుఃఖం పొల్లుకొచ్చేసింది. ఇంకా ఆయన వల్ల కావడం లేదు. ఏడ్చేశారు, ఏడ్చేశారు, ఏడ్చేశారు. కాసేపు అజాన్ ఇవ్వటం ఆగిపోయింది. మెల్లిగా తేరుకొని లేచి నిలబడి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ పేరు పలికిన తర్వాత మెల్లగా అజాన్ ఇచ్చేసి పూర్తి చేశారు. అది విన్నటువంటి సహాబీలందరూ కూడా కన్నీరు మున్నీరైపోయారు. దాని తర్వాత అబూబకర్ రదియల్లాహు అన్హు వారిని అడిగారు, అబూబకర్, ఈ మదీనాలో నేను ఉండలేను, నేను సిరియా బార్డర్ దగ్గర యుద్ధ పహారా కాస్తాను, సైనికుల్లో చేరిపోతాను, నేను ఆ సైనికుల్లో ఉంటాను నేను అని చెప్పేసి అన్నారు. అబూబకర్ రదియల్లాహు అన్హు వారు ఒప్పుకోలేదు దానికి. నీకు వయసు కూడా ఎక్కువైపోయింది, ఇబ్బంది పడతావు, నువ్వు ఇక్కడే ఉండని చెప్పేసి అన్నారు. దాని తర్వాత ఉమర్ రదియల్లాహు అన్హు వారి యొక్క కాలం కూడా వచ్చింది. ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఉండమన్నారు, ఇక్కడే ఉండన్నారు. లేదు, ఆయన అబూబకర్ రదియల్లాహు అన్హు వారు మాట నేను ఎందుకు విన్నానంటే, ఆయన నన్ను బానిసత్వం నుండి విడుదల చేశారు, అందు కారణంగా ఆయన మాట నేను కాదనలేకపోయాను. కానీ నేను ఈ మదీనాలో ఉండటం వల్ల ప్రవక్త యొక్క గుర్తులు నాకు మాటి మాటికి గుర్తుకొచ్చి ఈ యొక్క వేదనకు తట్టుకోలేకపోతున్నాను, ఈ దుఃఖానికి నేను అల్లాడిపోతున్నాను, నేను ఇక్కడ ఉండలేను అని చెప్పేసి అనుమతి తీసుకొని సిరియా బార్డర్ దగ్గరికి వెళ్ళిపోయారు ఆయన. దాని తర్వాత చాలా కాలం అక్కడే ఉన్నారు. చాలా కాలం తర్వాత మళ్ళీ ఒకసారి ఆయన మదీనాకు రావాలనిపించింది. మదీనాకు వచ్చాడు. మదీనాకు వస్తే ఇమాం హసన్ హుసేన్ రదియల్లాహు అన్హుమా అజాన్ ఇమ్మని బిలాల్ రదియల్లాహు అన్హు వారిని కోరారు. బిలాల్ రదియల్లాహు అన్హు వారు అజాన్ ఇవ్వటానికని పైకెక్కారు. పైకెక్కి అజాన్ ఇవ్వగానే అప్పుడు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరు రాగానే ఆయన దుఃఖం పొల్లుకొచ్చేసింది, తట్టుకోలేకపోయారు. ఎప్పుడైతే అజాను బిలాల్ రదియల్లాహు అన్హు వారి యొక్క అజాను విన్నారో అక్కడ ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా ఒక్కసారి ప్రవక్త కాలం గుర్తుకొచ్చింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలం, ఎందుకంటే ఆ మదీనాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రవక్త యొక్క ఇమామత్కి బిలాల్ యొక్క అజాన్కి కనెక్ట్ అయిపోయారు బాగా. ప్రవక్త గారి యొక్క ఆ బిలాల్ రదియల్లాహు అన్హు వారి యొక్క స్వరం వినగానే ఇంట్లో ఉన్న చిన్న పెద్ద ఆడ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేశారు. ఏదో ఒక తెలియనటువంటి ఒక కొత్త అనుభవం ఆ రోజు వారికి కలిగింది. ప్రవక్త గారి యొక్క కాలం నాటి మధుర స్మృతులు వాళ్ళకి హృదయానికి తగిలాయి. ఆ కాలంలో ఆ సమయంలో బిలాల్ రదియల్లాహు అన్హు వారి యొక్క అజాన్ విని అమాంతంగా ఏడ్చేశారు అందరూ కూడా.
దాని తర్వాత బిలాల్ రదియల్లాహు అన్హు వారు అక్కడ వెళ్ళిపోయారు. సిరియాలోని డెమస్కస్లోనే ఆయన మరణించారని చాలా ఉల్లేఖనాల ద్వారా తెలిసింది. సోదరులారా, బిలాల్ రదియల్లాహు అన్హు వారి యొక్క త్యాగాలు, బిలాల్ రదియల్లాహు అన్హు వారి యొక్క సదాచరణ, బిలాల్ రదియల్లాహు అన్హు వారి యొక్క తక్కువ నేటికి కూడా ఎన్నో జుమ్మా ప్రసంగాలలో కానీ బయాన్లలో కానీ ఎంతో మంది పండితులు ఈరోజు చెప్పుకుంటున్నారంటే కారణం ఏంటి సోదరులారా? కారణం ఏంటి? చరిత్రకారులు కూడా, ఉల్లేఖకులు కూడా ఎన్నో హదీసులు ఆయన గురించి రాశారనంటే అర్థం ఏమని? ఆయన నుండి మనం ఏదో గుణపాఠం గ్రహించాలని, ఆయన విశ్వాసం నుండి, ఆయన జీవితం నుండి, ఆయన ఆచరణ నుండి మనం కూడా ఎంతో కొంత నేర్చుకోవాలన్నటువంటి ఎన్నో ఉన్నాయి సోదరులా. కావున ప్రతి ముస్లిం కూడా బిలాల్ రదియల్లాహు అన్హు వారి యొక్క విశ్వాసాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన్ని ఎంత బలవంతం పెట్టినా, ఎంత కొట్టినా, ఎంత హింసించినా కూడా అల్లాను విడిచిపెట్టలేదు, అల్లాపై విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, బహుదైవాల యొక్క జోలికి వెళ్ళలేదు. మరి ఆ విధంగా ఈరోజు మన మీద విశ్వాసం మీద మనకు పరీక్షలు వచ్చినప్పుడు బిలాల్ రదియల్లాహు అన్హు వారు ఏ విధంగానైతే మొక్కవోని సాహసాలు చేశారు, ఏ విధంగానైతే తన విశ్వాసాన్ని కాపాడుకున్నారు, ఆ విధంగా ప్రతి ముస్లిం కూడా ఈరోజు తమ విశ్వాసాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.